మేడం, ఒక వస్తువు కొనుగోలు చేసేటప్పుడు ఆ కొనుగోలుదారుకైతే ఖచ్చితంగా అడిగేటువంటి హక్కు అయితే ఉంటుంది, ఎందుకంటే మీ పికెల్స్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి అని అడగడమే ఆ కస్టమర్లు చేసింది తప్ప, ఆ అడిగినందుకు గాను ఆ అలేఖ్య అసభ్యకరమైనటువంటి పదజాలంతో వాళ్ళని దూషించడం ఎంతవరకు కరెక్ట్?
ఖచ్చితంగా ఉంటుంది.
ఇంకోటి, అసలు అలేఖ్య తానే ఒక మహిళగా ఉండి ఒంటరి మహిళగా ఇప్పుడు బిజినెస్ని రన్ చేస్తూ ఇప్పుడు కస్టమర్ అయినటువంటి మరొక మహిళ మీద ఆవిడ దూషించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అసలు ఈ విషయంలో అసలు వాళ్ళని క్షమించడానికి వీల్లేదు. ఈ సోషల్ మీడియా ఇచ్చిన ఒక గొప్ప అవకాశం ఏంటి అంటే మనకి డైరెక్ట్గా మనిషి కనపడ్డం. ఒకవేళ మనిషి కనపడినా ఇప్పుడు మీరు నేను ఇలా కూర్చున్నాం, కూర్చుంటే ఇప్పుడు నేను ఒక ఫోన్లో తిట్టినన్ని తిట్లు మీ ఎదురుగా తిట్టలేను. మీరు నన్ను తిట్టాలన్నా నేను మిమ్మల్ని తిట్టాలన్నా ఫోన్లో తిట్టినంత జోష్గా ఎదురు బెదురు కూర్చుని తిట్టలేము. ఆ అవకాశం వచ్చింది వీళ్ళకి. వచ్చేసరికి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనం ఒక చిన్న చేంజ్ చేద్దాం ఇక్కడ. ఏంటంటే రోడ్డు పక్కన కూరగాయలు అమ్ముకునే వాళ్ళు ఉంటారు, ఆకుకూరలు అయ్యి అమ్ముకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనకు నచ్చని ప్రైస్ చెప్పారనుకోండి, వాళ్ళు ఏంటయ్యా ఇంత ఇంత రేటా, ఏంటి రేట్ ఏంటి, మేమన్నా మరీ మేము పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళమే, ఏదో సిటీలో ఇప్పుడే కారు దిగి వచ్చాం అనుకుంటున్నావా, మాకు అన్నీ తెలుసు అన్నాం అనుకోండి. అంటే వాళ్ళు ఏమంటారు, కాదమ్మా కొనుక్కురా, పంట సరిగా రావట్లేదు, లేకపోతే రైతులు ఎక్కువ రేటు అమ్ముతున్నారు, ఏదో మనకి సర్ది చెప్తారు. అట్లా కాకుండా నీకు ఇష్టమైతే కొనుక్కో, లేకపోతే లేదు అని ఇప్పుడు ఈ వీళ్ళు పెట్టిన ఆన్సర్ లాంటి మాట గనక వాళ్ళు అన్నారు.
ఆ మహిళ ఆత్మస్థైర్యం ఎంత దెబ్బతింటది ఈ ఆడియో విన్న తర్వాత? నువ్వు నా పికెల్స్ కొనలేవు, నువ్వు ఎంత దరిద్రంలో ఉన్నావో నాకు తెలుస్తూ అర్థమవుతుంది, పాచి పనులు చేసుకో.
ఆహా, ఇప్పుడు మనము రోల్ చేంజ్ చేస్తే కానీ మనుషులకి మనకి ఎక్కదు.
ఓకే.
ఇప్పుడు ఆ రోడ్డు పక్కన కూరగాయలు అమ్ముకునేవాడికి నీకు తేడా ఏంటి చెప్పు? వాళ్ళైతే అనగలుగుతారు అట్లాంటి మాటలు. అంటే మనం ఊరుకుంటామా? అసలు ఏం చేస్తాము? ఆ వంతున వాడిని లాగి రోడ్డు మీద నుంచోబెట్టి వాడి కూరగాయలన్నీ చెల్లా చెదిరి నానా గందరగోళం చేస్తాం ఇన్ని బూతులు కనుక మాట్లాడితే.
అవును.
మరి నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఇంత ధైర్యం, ఇంత ధీమా, ఇలా మాట్లాడే ధైర్యం? ఒక రెండు మాటలు మనం ఒకసారి రిపీట్ చేస్తే చాలా ఒక రకమైన జగుప్స కలుగుతుంది.
మేడం
నువ్వు ఈ పచ్చళ్ళు ఎట్లాగూ కొనలేవులే కానీ నీ దగ్గర డబ్బులు ఉన్నట్లేవు, వెళ్ళి 4 ఏళ్లలో పాచి పని చేసుకో అనటం ఎంత దారుణమైన మాట. అది అయిపోయిందా? ఇంకొకళ్ళు ఎవరో ఫోన్ చేశారు, ఇంకొకళ్ళు ఎవరో మెసేజ్ పెట్టారు, ఏంటి ఎంత రేటు అంటే వాళ్ళకి పెట్టిన సమాధానం, నువ్వు కొంచెం డబ్బులు సంపాదించడం నేర్చుకో, నువ్వు ఇప్పుడు ఈ పచ్చళ్ళే కొనలేకపోతే రేపు నీకు పెళ్ళామో గర్ల్ ఫ్రెండ్ వస్తే వాళ్ళు రేపొద్దున పచ్చళ్ళే కొనలేనోడు బంగారం కొనమంటే ఏం చేస్తావు? వాళ్ళు ఎవరితోన్నా లేచిపోతారు. ఇలాంటి మాటలు మనం చాలా చాలా 100% సాఫిస్టికేటెడ్గా మాట్లాడాము ఇక్కడ మనం. ఆమె -0లో మాట్లాడింది.
బాబోయ్ అంత.
ఆ బూతులు ఆ వినలేము అసలు. ఒక చదువుకున్న వాళ్ళు కానీ ఈ కాలం మనుషులు అంటే ఒక 100-200 సంవత్సరాల క్రితం మాట్లాడుకునే పొలాల్లో అట్లా మాట్లాడుకునే వాళ్ళు కూడా ఇంతకంటే సంస్కారంగా మాట్లాడతారు, తెలుసో తెలియకో కూడా అలా మాట్లాడినట్లు కనిపించింది. ఏది ఏమైనప్పటికీ నాకు ఇంకొక మాట ఏం నచ్చలేదంటే,
మేడం,
ఇప్పుడు అక్కడ ఒక మగ మనిషి మిమ్మల్ని అడిగాడు, ఇంత రేటా ఏంటమ్మా అని. అడిగినప్పుడు లేదండి మా క్వాలిటీ ఇంత, మా విధానం ఇంత, మా పచ్చడి ఇంత, ఇష్టమైన వాళ్ళే
మేము వాడే నూనెలు మంచి నూనెలు అని చెప్పచ్చు.
మీరు ఏమన్నా చెప్పండి, అలా చెప్పుకుని మీ ప్రోడక్ట్ గురించి చెప్పుకుని మరి మీరు ఇంత ఎఫర్ట్ చేయగలిగితేనే తీసుకోండి, లేకపోతే లేదు అని చెప్పి మాట్లాడే వరకు మీకు హక్కు ఉంది. అతనికి ప్రశ్నించే అధికారం ఉంది, మీకు చెప్పే అవసరం ఉంది, ఎందుకంటే మీరు అమ్ముకునేవాళ్ళు, వాళ్ళు కొనుక్కునేవాళ్ళు కాబట్టి. అయితే అక్కడ నువ్వేం చేసావు, మీ ఆవిడ నీ గర్ల్ ఫ్రెండు ఎవరితోనో లేచిపోద్ది, ఆ అమ్మాయిని దూషించావు, ఆ అమ్మాయి క్యారెక్టరు అసాసినేషన్ చేసావు. ఆ అమ్మాయి అది అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది, వాళ్ళ అమ్మ గురించి బూతులు. అది నేను అసలు తలుచుకోవటం కూడా నాకు ఇష్టం లేదు. ఈ రెండు విషయాలను బట్టి చూస్తే వీళ్ళకి కనీసమైన మానవత్వము, మర్యాద, గౌరవం ఏమి లేకపోగా అడ్డగోలుగా మాట్లాడటం నేర్చుకున్నారు వీళ్ళు. ఎందుకు నేర్చుకున్నారు అంటే కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఎందుకు మేడం?
ఎందుకంటే ఇప్పుడు చాలా కష్టపడితేనే ఒక వ్యాపారం నిలబడుతుంది. కింద నుంచి రావాలి, step by step, step by step రావాలి. అంటే ఒక పునాది ఉండాలి.
ఓకే.
ఆ పునాది ఉన్నవాళ్ళు వ్యవహారం ఒక రకంగా ఉంటుంది, పునాది లేని వాళ్ళ వ్యవహారం ఒక రకంగా ఉంటుంది.
అంటే కష్టం విలువ తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా.
ఆ పునాది ఉన్నవాళ్ళు ఏం ఆచరిస్తారంటే, మరి వాళ్ళ నాన్న మా నాన్న అన్నాడు అని చెప్తున్నారు వీళ్ళు, అన్నాడో లేదో నాకైతే తెలియదు, మనం వినలేదు కదా. Customer is our God. ఈ పాలసీ చెప్పింది ఎవరో తెలుసా అండి? ఈ ప్రజెంట్ జనరేషన్కి తెలీదు. Mahatma Gandhi. Customer is our God. కస్టమర్కు ఉన్న రైటు, బిజినెస్ పీపుల్కి ఉండాల్సిన ఎథిక్స్, ఇవన్నీ గాంధీజీ చెప్పారు. ఈ గాంధీజీ చెప్పిన ఎథిక్స్ని, ప్రిన్సిపల్స్ని, వీటిని బాగా ఎక్కువగా పాటించిన వాళ్ళు టాటాస్ మన ఇండియాలో వ్యాపార వర్గాల్లో.
అవును.
తర్వాత వాళ్ళకి అసలు మిగతా చాలామందిని గురించి మనం మాట్లాడుకోవటమే వేస్ట్. అయితే ఎవరైనా సరే ఒక కస్టమర్ వెళ్ళి టాటా ఆఫీసు, ఏ ఆఫీస్కైనా సరే మీరు వెళ్ళి ఏదైనా ఒక సమస్య గురించి, ప్రోడక్ట్ గురించి కంప్లైంట్ చేయటానికి వెళితే వాళ్ళకి ఇచ్చిన మర్యాదని మీ షాప్ భలే బాగుందండి, మీ ప్రోడక్ట్స్ భలే బాగున్నాయండి అనే వాళ్ళకు వాళ్ళు విలువ ఇవ్వరు, వాళ్ళు ఖాతరు చేయరు అసలు.
అవును.
ఎవరైతే సమస్య గురించి వెళ్ళారో వాళ్ళని 24 అవర్స్లో వాళ్ళు సెటిల్ చేస్తారు. ఒకవేళ చేయలేదు అనుకోండి, చేయలేదు అంటే గనక ఏం చేస్తారో తెలుసా అండి, వీళ్ళు గనక ఇంకొంచెం పై వాళ్ళకి గనక కంప్లైంట్ చేస్తే ఉద్యోగం నుంచి తీసేస్తారు.
ఓకే.
ఇలాంటి విషయమే నేను ఒక చోట చూశాను. ఏంటంటే కళాంజలి షాప్ ఉంది కదా, బషీర్బాగ్లో ఉంటుంది కళాంజలి షాప్. కళాంజలి షాప్కి ఒక ఆమె వెళ్ళింది, బట్టలు కొనుక్కుంది.
ఓకే.
మరి అక్కడ సరిగ్గా చూసుకుందో చూసుకోలేదో, ఇంటికి వచ్చిన తర్వాత డ్యామేజ్ ఉంది చీరలో. అయితే ఆమె వెళ్ళి అడిగింది కళాంజలిలో. వాళ్ళు అసలు ఏమాత్రము సరిగా సమాధానం చెప్పట్లా ఆవిడకి. చీర చూస్తే ఖరీదైంది, అలా అని వదిలేద్దామని లేదు. శైలజ కిరణ్ గారు గురించి ఎవరో చెప్పారంట, ఆవిడ అస్సలు ఊరుకోదు ఇట్లాంటివి, కస్టమర్ని చాలా బాగా చూసుకోవాలంటది ఆవిడ అని వీళ్ళకి తెలుసు. వీళ్ళకి ఏంటంటే ఒక పంతం వచ్చింది. వచ్చి ఉషా కిరణ్, శైలజ కిరణ్ గారిని అప్రోచ్ అయ్యారు. ఆవిడ వాళ్ళని అడిగితే అసలు అలాంటిదేమీ జరగలేదు అన్నారంట ఇమ్మీడియట్గా. అంటే ఆవిడ పట్టుదల చూడండి, ఈ కంప్లైంట్ చేయడానికి వచ్చిన ఆవిడ ఊరికే ఎందుకు కంప్లైంట్ చేస్తుంది అని సీసీటీవీ ఫుటేజ్ తెప్పించుకుని చూసిందంట. విత్ ఇన్ 1 అవర్లో వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇచ్చి ఆల్మోస్ట్ టెర్మినేషన్ అని చెప్పేసిందంట వాళ్ళకి. ఈవిడికి ఇంకొక చీర ఇచ్చి పంపించిందంట. ఇప్పుడు నాకు సొంత అనుభవం కూడా చెప్తున్నా. My choice షాప్లో ఒకసారి చీర బాగాలేదని నేను వెళితే వాళ్ళు ఏం చేశారంటే రంగు వెలిసిపోయింది, మీరు బ్లౌజ్ కట్ చేసుకున్నారు కదా, దానికోసం ఒక 400 తీసేయండి, మిగతా డబ్బులతోటి మీరు ఇంకో చీర కొనుక్కోండి అని చెప్పారు వాళ్ళు. ఇది నేను కనీసం ఒక 100 మందికి చెప్పుంటా ఈ మాట. అది వాళ్ళకి ఎంత పబ్లిసిటీ అండి. ఇప్పుడు ఈ కళాంజలిలో జరిగిన ఆవిడ కూడా ఇలాగే చెప్పుకుంటుంది కదా. ఇది అసలు వ్యాపార సూత్రం అంటే. ఈ వ్యాపార సూత్రము వీళ్ళకి ఎందుకు తెలియలేదు అంటే పిల్ల కాకులు. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. రోడ్డు పక్కన చెట్లు వేస్తారు. ఒక 100-150 సంవత్సరాల క్రితం వేసిన చెట్లు అవి చిన్నగా పెరుగుతూ భూమిలోకి బాగా వెళుతూ మహావృక్షాలు అవుతాయి.
అవును.
అవి ఓ మాదిరి గాలికి చెలించే చెట్లు కాదు. ఆ చెట్లు పడిపోవు గాలివానలకి. కానీ ఫాస్ట్గా పెరిగే చెట్లు కొన్ని ఉన్నాయి. హైబ్రిడ్స్ వచ్చినాయి ఈ మధ్యకాలంలో. ఈ హైబ్రిడ్స్ ఏం చేస్తాయంటే కిందకి ఎక్కువ వెళ్లకుండా పైకి ఎక్కువ వస్తాయి.
గాలి వస్తుంది, ఫస్ట్ పడే చెట్లు అయ్యే. మీరు ఎప్పుడన్నా వర్షాలు వచ్చినప్పుడు ఈ గాలులు వచ్చినప్పుడు చూడండి, చెట్లు ఫెళఫెళమంటా ఇరిగి పడిపోతాయి కొమ్మలు. ఇలాంటి చెట్లు ఇప్పుడు వీళ్ళని ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ ఈ కిందకి ఎక్కువ వెళ్లకుండా పైకి ఎక్కువ పెరిగే మొక్కలు అన్నమాట ఇవి. అందుకని ఇలాంటి మొక్కలు ఇలాగే పడిపోతాయి. ఎవరైనా సరే వ్యాపారం చేయదలుచుకుంటే మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే మీరు గట్టి పునాది వేసుకోవాలి, పైగా సంస్కృతి సంస్కారం నేర్చుకోవాలి.
మేడం, మన వల్ల తప్పు జరిగింది అని తెలిసిన తర్వాత, మన వ్యాపారంకి నష్టం జరుగుతుంది అని భావించిన తర్వాత ఆయన వారు బయటకు వచ్చి ఆ సదరు దూషించిన వ్యక్తులకి క్షమాపణ చెప్తే పోయేదేంటి?
ఇక్కడ మీకు అర్థం కావాల్సింది ఏంటంటే ఇవాళ బూతులు అనేవి ఎంత పాపులర్ అయిపోయినాయి అంటే షార్ట్స్లో, రీల్స్లో, యూట్యూబ్ వీడియోల్లో ఎంత ధారాళంగా బూతులు మాట్లాడుతున్నారు.
ఓకే,
ఇప్పుడు వీళ్ళు మాట్లాడిన మాటల్ని నేను ఎట్టి పరిస్థితుల్లో 100% సమర్థించను, 200% సమర్థించను. కానీ ఇలా బూతులు మాట్లాడటము అనేది ఎలా సొసైటీలోకి చొచ్చుకుని వచ్చాయో మీరు ఒక్క నిమిషం ఆలోచించండి. ఎందుకు మనం ఈ ప్రమాదంలో పడుతున్నాం? మనం ఇవాళ పిల్లలు, చిన్న పిల్లలు అర్థం తెలియని బూతులు మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారు ఈ బూతులు అంటే సోషల్ మీడియా గొప్పతనం. సోషల్ మీడియా ఈరోజు వీళ్ళ మీద ఏదైతే వచ్చిందో ఒక నిరసన సోషల్ మీడియానే తీసుకొచ్చింది.
అవును.
అలాగే వీళ్ళ బిజినెస్ని పెంచింది సోషల్ మీడియానే. అలాగే బూతులు ప్రమోట్ అయింది సోషల్ మీడియాలో. అంటే సోషల్ మీడియా ఎన్నిటికి ప్లాట్ఫామో అర్థం చేసుకోండి. అందుకని మనము ఏ మొక్కేస్తే ఏ విత్తనం వేస్తే ఆ మొక్కే వస్తుంది. అంతేగాని మీరు విత్తనం ఒకటేసి మొక్క ఇంకొకటి రావాలంటే ఎలా కుదురుతుంది? ఈ బూతులు ఉన్న వీడియోలకి సబ్స్క్రిప్షను, అదే లైక్లు ఎన్ని పడుతున్నాయో, వ్యూవర్షిప్ ఎంత ఉంటుందో చూడండి. మనం అంటే ఏమవుతుంది అంటే దీనికి ఒక సోషల్ అప్రూవల్ వస్తుంది. ఈ సోషల్ అప్రూవల్ ఎంత దారుణం చేసిందో వీళ్ళు ఏమనుకున్నారు, ఇలా మాట్లాడితే మమ్మల్ని ఎవరేం చేస్తారు అనుకున్నారు. కానీ ఏం చేశారో చూపించారు. ఇప్పుడు నా అన్వేషణ అనేవాడు ఉన్నాడు, వాడు బూతులు మాట్లాడుతున్నాడు. కానీ బూతులు మాట్లాడుతూ వాడు తెలివిగా ఈ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ గురించి, ప్రమోట్ చేసిన వాళ్ళ గురించి ఇష్టారీతిన బూతులు మాట్లాడుతున్నాడు. కానీ వాడికి జనాలందరూ చూస్తుంది ఏంటి, వాడి కాజ్ మంచిదే కదా అని మాట్లాడుతున్నారు. కానీ కాజ్ మంచిది కావచ్చు, కానీ వాడు మాట్లాడుతున్న మాటలు ఎంత దుష్ప్రభావం చూపిస్తాయి.
నిన్నగాక మొన్న ఒక సినిమా వచ్చింది, సంక్రాంతికి వస్తున్నామని. ఆ సినిమాలో ఆ చిన్నపిల్లోడు ఎన్ని బూతులు మాట్లాడాడు. ఇవాళ మనకు అసలు చాలా సర్వసాధారణం అయిపోయింది బూతులు వినటము, మాట్లాడటం. వింటే ఖండించట్లేదు, మాట్లాడకుండా ఉండట్లేదు. ఇవన్నీ ఈ జాడ్యాలన్నీ పోతేనే కాస్త మంచి వాతావరణం ఉంటుంది. మంచి వాతావరణంలో మంచి మనుషులు ఉంటారు. ఒకవేళ ఎవరన్నా ఒకరు ఇద్దరు ఉండకపోతే వాళ్ళని ఏరివేయటం చాలా ఈజీ అవుతుంది. ఇవాళ ఎంతమందిని ఏరేస్తారు, ఎంతమందిని ఇచ్చేస్తారు చెప్పండి. మనం ఒక గొంగట్లో ఉన్నాం, ఎంట్రుకలు ఏరుతున్నాం.
ఓకే.
ఒక నేను స్వచ్ఛమైన అని అనను కానీ ఒక ఆరోగ్యకరమైన మాటలు వినాలని కోరుకుంటున్నా.
ఓకే.
కానీ వాళ్ళకి మట్టుకు కరెక్ట్ బుద్ధి చెప్పారు. ఇట్లా ఎవరు చేసినా బుద్ధి చెప్పాల్సిందే. వాళ్ళు ఎందుకు ఒకసారి చెప్పొచ్చు కదా వాళ్ళకి అని మీరు అంటున్నారు. పైగా సారీ చెప్పకపోగా అందులోంచి ఒక సిస్టర్ వచ్చి ఇప్పుడు ఒక వీడియో చేసి పెట్టింది. ఆ వీడియోలో ఆవిడ ఏమంటది అంటే, ఇప్పుడు మమ్మల్ని కూడా అసలు నేను లేను ఆ వీడియోలో, నన్ను ఎందుకు చేర్చారు అని ఒక మాట అంటూ, ఇప్పుడు మమ్మల్ని కూడా అదే విధంగా తిడుతున్నారు కదా, ఇప్పుడు మేం చేసిన తప్పే మీరు చేసే కాడికి ఏంటి అని మాట్లాడుతుంది తప్పితే, అక్కడక్కడ అప్పుడప్పుడు కొంచెం ఏదో బట్టర్ పోస్తుంది తప్పితే, ఆమె మనస్ఫూర్తిగా మా చెల్లెలు చేసింది తప్పు, ఈ వ్యాపారం మా ముగ్గురిది, నాకేంటి సంబంధం అని అనుకోకుండా మేము ముగ్గురం చేశాం కాబట్టి ముగ్గురులో ఎవరు తప్పు చేసినా అందరము బాధ్యత వహిస్తాము అనే ఒక ఉద్దేశం గనక ఉండుంటే గనక, అంటే ఇవన్నీ ఉండాలి అంటే మళ్ళీ అక్కడికే వస్తుంది. వినయం, విధేయత ఉండాలి, సంస్కృతి, సంస్కారం ఉండాలి.
అంటే మీ చెల్లెల తరపున నువ్వు సారీ చెప్పినా పోయిందేంటి? వివాదం సద్దుమణిగిద్ది కదా.
అసలు కాదండి, వాళ్ళకి ఆ ఉద్దేశమే లేదు. వాళ్ళ దగ్గర వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్లోనే అలాంటి ఉద్దేశాలు లేవు వాళ్ళకి. వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ పీసెస్ అంతే. ఇప్పుడు